హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu funny world. ఈ వీడియో చూసే ముందు కమెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కమెంట్ చేయగలరని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసాక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న రాసులేమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ద్వాదశ రాసుల్లో ఐదు రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక్క గురుగ్రహం బలంగా ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధించుకోవచ్చు అలా అని శాస్త్రాలు చెబుతున్నాయి. దాదాపుగా ఎనభై శాతం జాతక దోషాలన్నీ పోగొట్టే శక్తి ఒక్క గురుగ్రహానికి ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఒకటో తేదీన గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గురు సంచార మార్పు వల్ల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. అవేమిటో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. మొట్టమొదటి రాశి మేషరాశి. దానికి కారణం ఏమంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురుడు మారినటువంటి వృషభ రాశి రెండో రాశి అవుతుంది. అంటే మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో గురు సంచారం ఉంటుంది. ద్వితీయం అంటే కుటుంబ స్థానం కాబట్టి మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా బాగా లాభం కలుగుతుంది. ఆర్థికంగా ఎంతో ఎదుగుదల ఉంటుంది. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాక్కుపరంగా, ధనపరంగా, కుటుంబ జీవితం పరంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో గురు సంచారం మార్పు వల్ల అద్భుతమైన రాజయోగం కలగవచ్చు. రెండోది మకర రాశి. మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గురు సంచారం మారిన వృషభ రాశి ఐదో రాశి అవుతుంది. అంటే మకర రాశికి గురువు పంచమ స్థానంలో చేరుకుంటాడు. మకర రాశి వాళ్ళకి సంతాన సంబంధించిన వ్యవహారాలలో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఖచ్చితంగా సంతానం కలిగే అదృష్టం ఉంటుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి వాళ్ళ సంతానం వలన మంచి పేరు ప్రతిష్టలు లభించే అవకాశాలున్నాయి. పిల్లలు టాప్ పొజిషన్లో వెళ్ళటానికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మకర రాశి వాళ్ళకి విశేషంగా అవకాశాలు ఇస్తుంది. కాబట్టి గురు సంచారం మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మకర రాశి. మూడోది వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి గురు సంచారంలో మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి గురువు ఏడో సంచారంలో ఉంటాడు. ఈ సప్తమ సంచారం వలన వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పెళ్లిళ్ళవుతాయి.
చాలా కాలంగా పెళ్లిళ్ళు కానీ అమ్మాయిలకు అబ్బాయిలకు సంబంధాలు కుదిరి చక్కగా మంచిగా కళ్యాణం జరుగుతుంది. అట్లాగే వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్లిళ్ళు జరగచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉన్నట్లయితే దా ఆ దంపతులు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కలిసే అవకాశాలు చాలా బాగున్నాయి. సమస్యలు అన్నీ తొలగిపోయి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైనటువంటి రాజయోగం కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. తర్వాతగా చెప్పుకునేది కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి గురువు రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తాడు. పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కన్యారాశి వాళ్ళ మీద పడుతుంది. కన్యారాశి వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆర్థికంగా కన్యారాశి వాళ్ళకి తిరుగు లేకుండా ఉంటుంది. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. శత్రు బాధలు తొలగుతాయి. తర్వాత చెప్పుకునేది కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి గురువు రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తాడు. లాభస్థానం అనగా పదకొండో స్థానం. వాళ్ళు పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి. కాబట్టి ఆర్థికంగా కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో తిరిగే ఉండదు. ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. డబ్బు పరంగా విపరీతమైన లాభం కలగవచ్చు. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వాళ్ళు ఏ రంగంలో ఉన్నా కూడా నెంబర్ వన్ గా చక్రాలు తిప్పుతారు. అకస్మాత్తుగా ధన ప్రవాహం కలగవచ్చు. అలాగే తిరుగులేని విజయాలు కర్కాటక రాశి రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో గురుబలం వల్ల అఖండ రాజయోగం సిద్ధించే అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి. అందులో ఏమాత్రం సందేహం లేదని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోలు చూసేందుకు నాకు సపోర్ట్ చేయండి, ఒక కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు. జై హనుమాన్.